అంతా హేమాహేమీలే, కష్టపడ్డాం, పార్టీని నిలబెట్టాం, అంతా బాగుంది, టికెట్ మనకేనని మొన్నటిదాకా ధీమాగా ఉన్నారు. కానీ తీరా సీట్లు చేజారేసరికి అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. తమ రాజకీయ భవిష్యత్తు గురించి హైరానా పడిపోతున్నారు. ఎవరా నేతలు, ఎక్కడిది పరిస్థితి?
సీనియర్లకు షాక్, కొత్త వారికి ఛాన్స్. గరం గరం విజయనగరం. అంతా సీనియర్లే, ఎప్పట్నుంచో పార్టీని నమ్ముకుని పనిచేస్తున్నవారే. పోయిన ఎన్నికల్లో ఓటమి తర్వాత ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా తట్టుకుని నిలబడ్డవారే. కానీ టిక్కెట్ల దగ్గరకొచ్చేసరికి అధిష్టాన నిర్ణయాల్నే తట్టుకోలేకపోతున్నారు. కొందరు అసంతృప్తితో రగిలిపోతున్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లా ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి కంచుకోట. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీ కోసం నిలబడ్డవారిని గుర్తించి ఇన్ఛార్జీలుగా నియమించింది టీడీపీ అధినాయకత్వం. వారంతా ఐదేళ్లుగా క్యాడర్ని కాపాడుకుంటూ నియోజకవర్గాల్లో పార్టీని నిలబెట్టే ప్రయత్నం చేశారు. తీరా ఎన్నికల దగ్గర పడ్డాక టిక్కెట్ల కసరత్తు పూర్తి చేసిన అధిష్టానం ఆశావాహులకు షాకిచ్చింది. సమీకరణాలు మార్చేసి కొన్ని నియోజకవర్గాల్లో కొత్త పేర్లని తెరపైకి తెచ్చింది. ప్రతిపక్షంలో ఉన్న పార్టీ కోసం కష్టపడితే చివరికి కరివేపాకుల్లా పక్కన పడేస్తారా అని కొన్ని నియోజకవర్గాల నేతలు రగిలిపోతున్నారు. టిక్కెట్లు రానివారు అసమ్మతి రాగం వినిపిస్తూ తమ సత్తా చూపిస్తామని జబ్బలు చరుస్తున్నారు. అసంతృప్తి సెగ ఎక్కువున్న నియోజకవర్గాల్లో ముందుంది గజపతి నగరం. గజపతి నగరం నియోజకవర్గ incharge doctor K A Naidu T D P ticket తనదేనన్న ధీమాతో మొన్నటిదాకా ఉన్నారు. రెండు వేల ఆరు బై ఎలక్షన్స్లో రెండు వేల తొమ్మిదిలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలైన నాయుడు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా పార్టీనే అంటిపెట్టుకుని ఉన్నారాయన. అయితే కేఏ నాయుణ్ణి కాదని ఇక్కడ కొండపల్లి శ్రీనివాసరావు అనే కొత్త నేతని పరిచయం చేసింది టీడీపీ అధిష్టానం. దీంతో కేఏ నాయుడు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అభ్యర్థిని మార్చాలని పార్టీ పెద్దలపై తీవ్ర ఒత్తిడి తెస్తున్నారు. నెల్లిమర్లని పొత్తులో ఇస్తారని అస్సలు ఊహించలేదు అక్కడి తమ్ముళ్లు. టిక్కెట్ తనకేనన్న నమ్మకంతో పార్టీ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేపట్టారు నెల్లిమర్ల టీడీపీ ఇన్ఛార్జ్ కర్రోతు బంగార్రాజు. అయితే పొత్తులో ఈ సీటును జనసేనకివ్వడంతో బంగార్రాజు భవిష్యత్తు అయోమయంలో పడింది. నెల్లిమర్లలో పార్టీని నిలబెట్టినందుకు తనకు తీరని అన్యాయం చేశారన్న ఆవేదనతో ఉన్నారు ఇన్ఛార్జి బంగార్రాజు. మరో నియోజకవర్గం నుంచైనా తనకు అవకాశం ఇవ్వాలని అధిష్టానంపై ఆయన ఒత్తిడి తెస్తున్నారు. అలాగే కురుపాంలో దత్తి లక్ష్మణరావు కూడా పట్టు వదలని విక్రమార్కుల్లా టికెట్ ప్రయత్నాలు సాగించారు. తన వర్గంలో ఉన్న ముగ్గురు మహిళల్లో ఎవరో ఒకరికి టికెట్ ఇవ్వాలని పార్టీ పెద్దల దగ్గర అనేక ప్రయత్నాలు చేశారు. చివరికి తాను వ్యతిరేకించిన తోయక జగదీశ్వరికి టికెట్ దక్కడంతో తీవ్ర అసంతృప్తితో ఉన్నారట కురుపాంలో లక్ష్మణరావు కూడా.
సాలూరు టీడీపీలో కూడా వర్గపోరు అలాగే ఉంది. ఇక్కడ రెండు వర్గాలు కలిసి పనిచేసే పరిస్థితి కనిపించడం లేదు. టీడీపీ అభ్యర్థి గుమ్మడి సంధ్యారాణికి మాజీ ఎమ్మెల్యే భంజదేవ్కి ఏమాత్రం పొసగడం లేదు. ఇక పార్వతీపురంలో కూడా సేమ్ సీన్. ఇక్కడ కొత్తగా వచ్చిన బోనెల విజయ్ చంద్రకు సీటు కేటాయించడంతో పాత నేతలు తాడోపేడో తేల్చుకుంటామంటున్నారు. ఉమ్మడి జిల్లాలోని తొమ్మిది నియోజకవర్గాల్లో ఇంకా చీపురుపల్లి, ఎస్కోట నియోజకవర్గాలకు టీడీపీ అభ్యర్థులు ప్రకటించలేదు. చీపురుపల్లి టికెట్ గంటాకిస్తారన్న ప్రచారంతో ఇప్పటికే కిమిడి నాగార్జున అలక వహించారు. మరో మహిళా నేత కూడా ఆ సీటుపై కన్నేశారు. ఇటు ఎస్కోటలో కోళ్ల వర్సెస్ కొత్త నేత వర్గాల మధ్య వర్గపోరు నడుస్తోంది. ఆ రెండు టికెట్లు ప్రకటించాక అక్కడ సీన్ ఎలా ఉంటుందో అని తమ్ముళ్లు ముందే టెన్షన్ పడుతున్నారు. మెజారిటీ నియోజకవర్గాల్లో అసంతృప్తులను టీడీపీ అధిష్టానం ఎలా చల్లారుస్తుందన్నదే ప్రశ్న.